హాయ్ అండి, ఈరోజు చట్నీ చేసుకుందాం, శనగపప్పు చట్నీ. దానికి ఫస్ట్ ఆయిల్ వేసి వేసుకోవాలి. ఇందులో గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ కట్ చేసి వేసుకోవాలండి, లేదంటే పేలుతాయి. వేసి వేయించాలి. ఇలాగా ఒకవైపు వేయించుకోవాలి మూత పెట్టి. ఒకటే చూసారు కదా, ఇలా వేయించాలి. ఇలా వేగాక ఇందులో శనగపప్పు వేసి ఒకవైపు వేయించుకోవాలి. ఇలాగా శనగపప్పు వేసి ఒకవైపు వేయించాలి. అదిగో వచ్చేస్తున్నానండి చట్నీలు. ఇలాగా ఒకవైపు వేయించాలి, పచ్చివాసన పోవాలి. శనగపప్పు పోయే వరకు ఇలా వేయించి ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసి కొంచెం వేడెక్కే వరకు వదలాలి. అంతే. సాల్ట్ వేసి కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఒక గార్లిక్ కూడా వేసి రుబ్బుకోవచ్చు. అంతేనండి, శనగపప్పు చట్నీ రెడీ. చూసారు కదండి, ఇంకో శనగపప్పు చట్నీ మిక్సీ వేసేసాను. ఇలా మిక్సీ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇది ఇలాగే గట్టిగా వేసుకుని ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని కొంచెం పలచం చేసి పోపు వేసుకోవాలండి. ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ పోపు వేసుకోవాలి. ఇందులో కావాలనుకున్న వాళ్ళు కోకోనట్ కూడా వేసుకోవచ్చు, కానీ కోకోనట్ వేస్తే వన్ డేనే ఉంటుంది. ఇది 10 డేస్ వరకు పాడవకుండానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో మటుకు పెట్టేసుకోవాలి. పెట్టుకుంటే ఒక 10 డేస్ మనం బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి కొంచెం పలచం చేసి పోపు వేసుకుంటే సరిపోద్ది. ట్రై చేయండి. Thank you.